హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to sunitharam. నేను సునీత. సో ఈరోజు Sunday vlog అయితే షేర్ చేసుకోబోతున్నాను అనమాట. సో చాలా అంటే చాలా వర్షం పడుతుంది కదా, 2 డేస్ నుంచి భయంకరంగా వర్షం ఉందండి. ఎక్కడ చూసినా వర్షమే ఉంది. సాటర్డే మార్నింగ్ నుంచి స్టార్ట్ అయిందంటే ఫ్రైడే నుంచి స్టార్ట్ అయింది ఆల్మోస్ట్. ఇంకా నిన్నటి నుంచి అయితే ఏం వర్షం కొడుతుందండి, అస్సలు గ్యాప్ ఇవ్వట్లేదు అనమాట. ఫుల్ వర్షం. ఈ చలికి అయితే అసలు లేవాలనిపిస్తలేదు, పనులు చేయాలనిపిస్తలేదు అనమాట. ఈరోజు అయితే Sunday కాబట్టి కొంచెం లేటే లేచానండి, కొంచెం లేటే అయింది. లేచినా ఈ వర్షానికి ఏం చేయాలనిపించట్లేదు. బయట చూడండి మొత్తం కడిగేసామన్నమాట పొద్దునే నేను మహేశ్వరి. అటు కడుగుతుంటే ఇటు నుంచి మళ్ళీ వర్షం పడిపోతుందనమాట. ఈ గ్యాప్ గ్యాప్ ఉంటాయి కదా, అటు నుంచి మొత్తం వర్షం పడి మళ్ళీ వాటర్ వచ్చేస్తుంది అనమాట. కడిగింది కూడా వేస్ట్ అయిపోతుంది. కానీ అదంతా చూసుకుంటూ ఉండలేకపోతున్నాం కాబట్టి ఇంకా కడగడం అయితే కడిగేసి మంచిగా ముగ్గులు వేసుకున్నామండి. <laughs> అంటే ఊరికే అట్లానే ఉంచుకునే కంటే సరే తడిస్తే తడిసింది, ముగ్గులు వేసుకుంటే మంచిగా అనిపిస్తుంది కదా చూడ్డానికి. అట్లా బోసిగా ఉంచబుద్ధి కాక ముగ్గులు అయితే వేసేస్తాము. ఈ మహేశ్వరి ఏమో నేను కడిగేశాను, ఇంకా తను కొంచెం లేట్ కడిగింది కాబట్టి స్టెప్స్ తనే కడిగేస్తుంది. అంటే మెట్ల మీద ఇంకా వాటర్ తనే కొట్టేస్తుంది కిందికి. మాకేంటంటే కడిగితే మెట్లు మొత్తం క్లీన్ చేయాలన్నమాట, వాటర్ ఆ మెట్ల మీద నుంచే పోతాయి కాబట్టి కొంచెం అదొక పని ఎక్కువ మాకు. అట్లానే వర్షం ఫుల్ పడుతుంది కాబట్టి ఎంత కడిగినా వేస్టే అయిపోతుంది. ఇంకా వీళ్ళు చూడండి మా కింద ఉంటారు, పొద్దు పొద్దునే ఇంకా ఊరికి బయలుదేరుతున్నారండి. ఈ వర్షంలో కూడా ఊరికి వెళ్తున్నారంటే గ్రేటే అనమాట. ఈ వర్షంలో ఇంట్లోంచి బయటికి కాలు పెట్టబుద్ధి అవ్వట్లేదు, బట్ వీళ్ళు ఇంటికి వెళ్తున్నారు. <laughs> ఇంకా ఓపిక అనమాట వీళ్ళది, అంటే బాగా తిరుగుతారు ఊర్లకి. ఒకప్పుడు మేము కూడా తిరిగేవాళ్ళం, కానీ ఈ వర్షానికి అయితే నాకు అస్సలు పోబుద్ది కాదు ఎటు. కాబట్టి నేను కామ్గా ఇంట్లోనే ఉంటానండి, ఎటు పోను. లేచి ఇంతంత తిని ఇంట్లోనే పడుంటాను, బట్ ఎటు తిరగను అనమాట. ఇంకా కొంచెం లేటే లేచి ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదు. టైం దగ్గర దగ్గర 8:30 to 8:45 అవుతుంది. కడిగేసి ముగ్గేసి ఇంకా వర్షం పడుతుంది, కాసేపు అట్లా నిల్చున్నాము. నేనైతే ఇట్లున్నా అనమాట, చింపిరి జుట్టు వేసుకొని. ఇంకా పొద్దున్నే కదా, అంత పొద్దున్నే ఏం చేసుకుంటాం, ఇంకా తినేసి మెల్లగా పనులు చేసుకోవాలి. ఇక్కడ మా పిల్లలైతే పొద్దున్నే రెడీ అయిపోయారు, పొద్దున్నే స్నానం చేసుకున్నారనమాట వీళ్ళు. వీళ్ళే గ్రేట్, వాళ్ళ నాన్నతో పాటు వాళ్ళు కూడా చేసేసుకున్నారు. ఇంకా ఈరోజు పొద్దున్నే నేను చికెన్ చేసేసుకోవాలనుకున్నాను, ఎందుకంటే పూరి విత్ చికెన్ చేశానండి. టిఫిన్కి ఏం నానబెట్టలేదు, ఈ వర్షం వల్ల కూడా ఏదైనా నానబెట్టాలి ఏదైనా చేయాలనే ఓపికనే లేదనమాట. ఇంకా టిఫిన్ చికెన్ పొద్దున్నే చేసేస్తే మధ్యాహ్నం కూడా అదే అయిపోతుంది. పూరికి మా పిల్లలు చికెన్ అయితేనే ఇష్టంగా తింటారు, వేరే ఏ కర్రీ తినలేరు వాళ్ళు. అది బాంబే చట్నీ చేస్తాను, బట్ వాళ్ళు తినరు అనమాట. ఇంకా ఎట్లాగో వర్షం పడుతుంది కాబట్టి పూరి చికెన్ బాగుంటుంది కాంబినేషన్ అనేసి ఇంకా చికెన్ చేద్దామని చికెనే తెప్పించేసాను పొద్దున్నే. అట్లాగే ఒక పావు కేజీ కీమా కూడా తెప్పించానండి. ఫస్ట్ అయితే పొద్దున చికెన్ చేసేసాను అనుకోండి, చికెన్ పూరి చేసేసామనుకోండి, తర్వాత పిల్లలు తినేస్తారు హ్యాపీగా. తర్వాత మెల్లగా ఆఫ్టర్నూన్ కొంచెం చేసుకోవచ్చని రెండు ఒకటేసారి మ్యాగ్నేట్ చేస్తున్నాను అనమాట. సో చికెన్ అయితే నేను సాల్ట్, లెమన్ వేసి మా వారే కడుగుతారు. నేనైతే చికెన్ అస్సలు కడగను, నాకు ఇష్టం ఉండదు. సో తను కడిగి ఇచ్చేసారు. నేనైతే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడర్ ఇవన్నీ వేసేసి మంచిగా మ్యాగ్నేట్ చేసేస్తున్నాను. మ్యాగ్నేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టామనుకోండి, టేస్ట్ బాగా వస్తుంది కర్రీ. బట్ నేనేంటంటే అప్పటికప్పుడు చేయాలి. అక్కడికి టైం 9:30 అవుతుంది. నేను టిఫిన్ చేయలేదు, ఇంకా ప్రాసెస్ చేస్తున్నాను. ఇంకా నాకు నానబెట్టానంటే ఇంకా మధ్యాహ్నం తినాల్సిందే కాబట్టి గబగబా చేసేస్తాను. ఇంకా టమాటా కూడా ఈ మ్యాగ్నేట్ చేసేటప్పుడే ఒక టమాటా వేస్తానండి నేను చికెన్లో ఖచ్చితంగా. ఇవన్నీ మ్యాగ్నేట్ చేసేటప్పుడు టమాటా కూడా వేసేస్తే అన్నీ మ్యాగ్నేట్ అయిపోతే తర్వాత వేయాల్సిన అవసరం లేదు. ఇంకా కర్రీ అయితే చేసేసుకుంటాను పొద్దున్నే. ఇంకా చికెన్ పూరికి ఆల్రెడీ ఆయిల్ పక్కన పెట్టేశాను. పూరి పిండి కూడా నానబెట్టేసి ఉంచేసాను అనమాట. ఈ కర్రీ ప్రిపరేషన్స్ అంటే పోపు వేసేసి పక్కన పెట్టేసి అది అవుతూ ఉంటుంది, మనకి ఏం చేయాల్సిన అవసరం లేదండి. నేనైతే ఆయిల్ వేసేసి ఆనియన్ వేసేసి ఆనియన్ ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తాను. అప్పుడు చికెన్ గ్రేవీ థిక్గా మంచి కంటెస్ట్ అంటే మంచి టేస్ట్తో ఉంటుందన్నమాట. సో అల్లం వెల్లుల్లి పసుపు పేస్ట్ పసుపు మనం మ్యాగ్నేట్ చేసేటప్పుడు వేసాం, దీంట్లో కూడా వేస్తే ఇంకా కర్రీ టేస్ట్ బాగా వస్తుందని నేను దీంట్లో కూడా యాడ్ చేస్తాను. పుదీనా వేసుకుంటాను. ఈసారి పుదీనా లేదు దీంట్లో కాబట్టి అది వేసుకోలేదు. పుదీనా కూడా వేసుకుంటే పోపులో బాగుంటుందండి, ఈజీ అయిపోతుంది చికెన్ కర్రీ, ఎక్కువ ప్రాసెస్ అవసరమే లేదు. అన్నీ కలిపేసి మ్యాగ్నేట్ చేసేసుకొని పోపులో ఆనియన్ ఫ్రై చేసుకొని ఇవి మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసుకుంటే అంతే. ఇంకా అది మగ్గిన తర్వాత కొంచెం కావాలంటే వాటర్ వేసుకోవచ్చు, లేదంటే అట్లాగే ఫ్రై చేసుకుంటే ఫ్రై చేసుకోవచ్చు. నేను వాటర్ గ్రేవీ అంటే చికెన్ గ్రేవీ కర్రీ చేస్తాను, పిల్లలు కూడా తింటారు. ఇంకా పూరి రైస్కి గ్రేవీ అయితేనే బాగుంటుంది కాబట్టి గ్రేవీ చేస్తాను మోస్ట్లీ. ఎప్పుడు ఫ్రై తక్కువ చేసుకుంటాను అనమాట. ఫ్రై చేస్తే సపరేట్ సపరేట్ చేస్తాను, కొంచెం ఫ్రై కొంచెం గ్రేవీ అట్లాగా. సో ఈసారి కీమా ఉంది కాబట్టి గ్రేవీ చేస్తాను, కీమా కొంచెం దగ్గరికి చేస్తాను కాబట్టి ఏం పర్లేదు. అట్లాగే పూరి కూడా ఆయిల్ పెట్టేశాను, ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఇప్పుడు నేను స్టవ్ ప్లేస్ చేంజ్ చేస్తాను. ఇది చిన్న స్టవ్ మీద చికెన్ పెట్టేసాను, పెద్ద స్టవ్ మీద పూరి పెడతాను. ఎందుకంటే పూరి కొంచెం ఆయిల్ సారీ మంట కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా వస్తుంటే పూరీలు కూడా తొందర తొందరగా అయిపోతాయి కదా. ఆల్రెడీ అందరు ఆకలి ఆకలితో ఉన్నారనమాట. ఇంకా వర్షం అయితే ఏమాత్రం తగ్గట్లేదండి, ఫుల్గా పడుతూనే ఉంది. ఇంకా మా చుట్టూ చూసారా మొత్తం చెట్లే ఉంటాయి. ఈ వర్షానికైతే మా గోడలలోంచి కూడా ఇంట్లోకి నీళ్ళు వచ్చేస్తున్నాయండి, చాలా నీళ్ళు వచ్చేస్తున్నాయి. రేపు కుదిరితే 2-3 వీడియో ఒక 2-3 డేస్ తర్వాత చూపిస్తాను నేను మా ఇంట్లో ఎట్లా వర్షానికి నీళ్ళు ఎట్లా వచ్చాయి లోపలికి అనేది. మాది గవర్నమెంట్ క్వార్టర్స్ కాబట్టి మనం ఏం చేయడానికి ఉండదు. కొంచెం కన్స్ట్రక్షన్ కూడా ఎప్పుడు కొంచెం అంటే ఒక 12 ఇయర్స్ది కావచ్చు ఈ మేము ఉండే క్వార్టర్స్. బట్ కొంచెం నీళ్ళైతే నిమ్మ అయితే వస్తుంది, అంటే వాటర్ ఉండి ఉండి కావచ్చు. సో అది నేను చూపిస్తాను. ఇక్కడ నా చెయ్యి చూస్తున్నారా అండి, మొన్న కాలింది, చాలా కాలిందనమాట. నేను టైంకి అది నెయ్యి పెట్టకపోయి ఉంటే చాలా బొబ్బలు వచ్చి పెద్ద మొత్తం పుండులు అయ్యేవి నాకు. లక్కీగా అప్పుడే నెయ్యి డబ్బా దగ్గరే ఉండుట్లా నేను గబ్బగబ్బ నెయ్యి రాయడం వల్ల అవి బొబ్బలు రాలేవన్నమాట. చాలా మొత్తం ఇట్లా కాలిందండి. నేను ఎప్పుడు స్లీవ్లెస్ అంటే చిన్న హ్యాండ్స్ వేసుకోను, డ్రెస్ అంటే షోల్డర్ లెంత్ అవి వేసుకుంటాం కదా, దానివల్ల మీకు ఎక్కువ కనిపించట్లేదు. ఈరోజు చూడండి ఎట్లా కనిపిస్తుందో, చెయ్యి మొత్తం నల్లగా అక్కడక్కడ ఎంత ఘోరంగా కాలిందనేది. చాలా కాలిందండి. ఆ టైంకి అయితే ఏడ్చాను నేను. మా పెద్దబాబు యశ్వంత్ ఉన్నాడు కదా, తను ఫాస్ట్గా వచ్చి నెయ్యి అందించడం వల్ల తొందర తొందర రాసేసాను అనమాట. సో మీరు కూడా ఎప్పుడన్నా బై మిస్టేక్ ఇట్లా కాలితే వెంటనే నెయ్యి ఆర్ హనీ రాసుకోండి, చాలా మంచిది, బొబ్బలు రాకుండా ఉంటుందన్నమాట. ఎక్కువ దానివల్ల ఎక్కువ ప్రాబ్లం ఉండదు. సో నేనైతే ఇప్పుడు పూరీలు రుద్దేస్తున్నానండి. నాకు పూరీలు కానీ చపాతీలు కానీ అంత పెద్దగా షేప్లో చేయడం రాదు, ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాం బట్ షేప్ రాదు నాకు. మీరు అబ్జర్వ్ చేశారో లేదో కామెంట్ చేయండి. అట్లాగే మీకు వచ్చా లేదా కామెంట్ చేయండి. నాకు రొట్టె బాగా చేయడం వచ్చు, బట్ ఇవి షేప్ అవుట్ అవుతాయి అనమాట. సో ఎట్లాగో ఇట్లా తినేదే కదా అని అడ్జస్ట్ అయిపోతాను నేను. అన్నీ పర్ఫెక్ట్ చేస్తాను, బట్ పూరి చపాతి దగ్గర అయితే షేప్ అవుట్ అవుతుంది నాకు. ఈ పూరి ఇంతలా ఎందుకు పొంగుతున్నాయి అంటే నేను గోధుమ పిండితో చేసినా పొంగుతాయండి. బట్ ఈ మధ్య ఏం చేస్తున్నారంటే సపరేట్గా పూరి పిండి తెప్పించుకుంటున్నాను అనమాట. అవైతే ఇంకా మంచిగా పొంగుతాయి, పర్ఫెక్ట్గా వస్తాయి. పిల్లలు కూడా మంచిగా పొంగిన పూరి అయితేనే తింటారు కాబట్టి పూరి పిండి తెప్పించుకుంటున్నాను. ఇంకా చికెన్ గ్రేవీ కర్రీ చూసాను నేను, ఆల్రెడీ వాటర్ కూడా వేసేసానండి. ఒక 10 to 15 minutes నేను మీడియం ఫ్లేమ్లోనే మంచిగా కుక్ అయిన తర్వాత మసాలాలన్నీ వాటర్ వేసి మళ్ళీ కొంచెం ధనియా పౌడర్ వేస్తే, గరం మసాలా వేస్తే వేస్తాను, లేదంటే లేదు. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, నేను నా వంటింటికి కావాల్సిన, నా వంటకి ఏ మసాలా అయితే అవసరమో అవన్నీ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానన్నమాట అన్నీ. సో నేను కుదిరితే రేపు ఎల్లుండి వీడియోలో మీకు షేర్ చేస్తానండి, ఎట్లా ప్రిపేర్ చేసుకుంటాను, ఏం చేసుకుంటాను అనేది. చికెను పూరి మొత్తం ఆల్మోస్ట్ అయిపోయాయండి. ఇప్పుడు వెళ్ళి గబగబా తినాలి. టైం వచ్చి దగ్గర దగ్గర 10:30 అవుతుంది. 10:30కి టిఫిన్ తింటున్నాం అనమాట, ఇంత లేట్గా ఈరోజు. Sunday అయితే మోస్ట్లీ కొంచెం అటు ఇటు లేటే అవుతుంది, లేట్ లేస్తాం, పిల్లలు లేట్ రెడీ అవుతారు అట్లా అనమాట. Sunday మాత్రం కొంచెం లేటే టిఫిన్ చేస్తాము బట్ లేట్ చేస్తాము. సో ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, ఇప్పుడు బిగ్ బాస్ స్టార్ట్ అయింది కదా, ఎంతమంది బిగ్ బాస్ ఇష్టంగా చూస్తారో కామెంట్ చేయండి అబ్బా. నేను ఒకప్పుడు చాలా ఇష్టంగా చూసేదాన్ని, ఇప్పుడు కొంచెం కొంచెం తగ్గిపోయింది. సో అప్పుడప్పుడు డిస్కషన్ చేసుకుందాం బిగ్ బాస్ గురించి కూడా. సో మీలో ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో కామెంట్ చేయండి. నేనైతే ఒకప్పుడు పిచ్చి ఫ్యాన్ని, ఇప్పుడు కొంచెం తగ్గిపోయింది, 50% మాత్రమే.
ఆ రస్కు మళ్ళీ మంచిగా ఆ కవర్ అంతా లోపల క్లోజ్ చేసి దానికి రబ్బర్ బ్యాండ్ వేసి
ఇది వచ్చి ఈవినింగ్ video. వర్షం ఫుల్గా పడుతుంది, పిల్లలకు స్నాక్స్ కొంచెం వేడి వేడి టీలో రస్కు ముంచుకొని తింటున్నారు. నేను కూడా కొంచెం 2 రస్కులు ముంచుకొని తినేసాను అనమాట.
ఏదైనా బకెట్లో పెట్టు కేర్ఫుల్గా.
తినేసి అట్లా కూర్చున్నానండి. నాకు కొంచెం బాగాలేక అట్లనే కూర్చొని ఉన్నాను నేను. వంట చేసిన తర్వాత నుంచి ఇక్కడ ఇంత చాపేసుకొని హాల్లో, ఆ హాల్లో అట్లనే కూర్చున్నాను.
అవును. ఏది ఇప్పుడు దీన్ని
లేట్గా స్నానం చేసి ఇంకా తల ఆరకపోతే అట్లా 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 పైన పైన దువ్వుకున్నాను అనమాట. నార్మల్గా ఇట్లా దువ్వుకున్నాను.
అది ఊకే సిస్టమ్ అప్డేట్ ఇచ్చుకుంటూ లేనిపోని అన్నీ చేసుకుంటూ.
మరి టైట్గా దువ్వుకుంటే లూజ్ లూజ్ అంటే తడి హెయిర్ ఉంది కాబట్టి పైన పైన ఇట్లా లూజ్ లూజ్గా దులుపుకున్నానండి. సో నా హెయిర్ ఏంటంటే సగం వరకు థిక్గా ఉంది, కింద మొత్తం తిన్నగా ఉంది అనమాట.
ఇక్కడ వరకు మంచిగా ఉంది, ఇక్కడ నుంచి తిన్నగా ఉంది హెయిర్.
సో త్వరలో హెయిర్ కట్ కూడా చేయబోతున్నాను నేను.
చూద్దాం.
సో చేయాలా వద్దనేది కామెంట్ చేయండి. సో ఇది video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.